రోజు రాజన్న స్నానం చేసి సబ్బు పెట్టుకొని బట్టలు వేసుకొని షర్టు వచ్చేసి వేరే అతను ఇచ్చాడు. అడ్డపంచ కూడా వేసుకోవడం జరిగింది రాజన్న. రాజన్న మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు? రాజన్నకి అభిమానులు ఎక్కడ చూసినా పెరిగిపోయినారు. రాజన్న ఏడన్నా పోతే గుర్తుపడుతున్నారు. దాని గురించి ఏం మాట్లాడతారు రాజన్న? రాజన్న, ఈరోజు biryani ఇస్తే తీసుకుంటావా ఎవరన్నా?
తింటాను, తింటాను.
గట్టిగా చెప్పు.
ఏది ఇచ్చినా తింటాను నేను. ఇటు అమ్మవారు అంటే శనివారం ఒకటి తినను, అన్ని తినాలా తింటాను. అమ్మవారి భక్తిలో అన్ని కరెక్ట్ చెప్పలేరు. ఏ స్వాములు ఉంటే ముందుకు రండి, కదిలి రండి. చిన్నతనంలో నేను చనిపోయినాను, బతికినాను. నా తల్లిదండ్రులు గోనుపాటు కాదంటే నా biryani ఇస్తే తింటాను.
ఎవరైనా biryani ఇస్తారా?
అది ఎద్దు కూర అంటే కొంచెం చెప్పాలా, అనుమతిలో ఎద్దు కూర తినను, ఆవు కూర తినను. అటు ఏదో తింటే నాకు ఆలస్యంగా సరిగా ఉండదు. అహంకారం అంటే నాకు ఆరోగ్యం సరిపోయింది, సరిపోయిన వాళ్ళు
ఎట్లుంది కొత్త అడ్డపంచ, కొత్త షర్ట్ బాగుందా?
ఏదో ఇచ్చిన కాడికి ఎవరు ఇచ్చినా కట్టుకున్నాను. అమ్మ నాన్న నాకు ఎవరు అప్పలేదు, పోలీసులు కేసు చెప్పలేదు, ప్రభుత్వం చెప్పలేదు. ఇది ఎందుకు హాస్పిటల్, ఎందుకు హాస్పిటల్ డాక్టర్లు చదువుకొని వాళ్ళే పెళ్లి చేసుకొని వాళ్ళే పిల్లలు పుట్టి చదువుల గురించి.
ఎవరైనా కొత్త బట్టలు ఇస్తే తీసుకుంటావా?
కొత్త బట్టలు ఇస్తే తీసుకుంటాను. ఒక పెళ్లి చేసి అంటే ఒక పేరు కావాలా, నేను పెళ్లి చేసుకుని బతకాలని గాంధీ డబ్బులు ఇవ్వాలని కోరుతాను. గద్వాల, ఢిల్లీ.
ఏడ చేసినావు స్నానం?
నేను కాలువ, గంజిపేట కాలువ, జూరాల డ్యామ్,
ఈడనా గంజిపేట?
గంజిపేట డ్యామ్. అదే శనగంపల్లి రోడ్ అంటే ఆ శనగంపల్లి ఎట్లా వచ్చిందో తెలియదు, ఈ గద్వాలకి ఎంత దూరం ఉందో తెలియదు. వాళ్ళ ఇల్లు పెళ్లి చేసుకుని
ఎవరైనా పలకరించిరా స్నానం పోయినప్పుడు?
ఓ ఆ హోటల్ అయినా బాగా మాట్లాడతా, బంకు కాడ అన్న బాగా స్నానం చేస్తున్నా పోతా.
నువ్వు ఫోన్లో వస్తున్నావు అంటున్నారా?
చాలామంది వీడియోలు చూస్తున్నారు. నీ కథలు మాటలు మాకు రావు స్వామి, ఏమో సత్యమో, మీ కులము ఏదో మా కులం మేము మనలేమో. నీతి పోలీసులు తప్పులు ఉండరు. వాళ్ళు పెళ్లి చేసుకుని పోలీసులు పిల్లలు పుట్టి బడి పోతే కూడా ఇంగ్లీష్ బడే లేదు, ఇంగ్లీష్ బడి అంటారు. యాసకల హైదరాబాద్, ఢిల్లీ, అమెరికా పోతే ఇంగ్లీష్ బడి. ఇక్కడ ఏమి లేవు, అన్నీ బంద్. హైదరాబాద్ అర్థమే తెలియదు.
నువ్వు టవల్ వాడవు కదా? టవల్ వాడవు కదా?
నేను టవాల్ వాడతా కానీ ఎక్కువ వేసుకోను.
అడ్డపంచతోనే తుడుచుకునే?
నేను అడ్డపని తాను చేస్తే తలకాయ అంత తుడుచుకుంటా, అన్నీ చేసుకుంటాను.
అంటే ఇప్పుడు అడ్డపంచతోనే తుడుచుకున్నావు కదా?
అడ్డపని అంటే మామూలుగా ఎదిరించుకుంటా, చేతి అంటే ఎదిరిస్తే ఎండకాలితే చాలు. నేను ఎప్పుడే కావాలనుకుంటే
ఒకవేళ ముఖం కడుక్కుంటే ఎట్లా తుడుచుకుంటావు?
ఇంకా నా అంగే ఇదే పంజ ఉంటుంది, తుడుచుకుంటా.
టవల్ అయితే లేదు నీ కాడ.
టవాల్ ఉంది, నేను తీసుకొని పోగొట్టుకున్నా. అట్ట కొత్త టవాలు పోయినాయి. ఇచ్చిన వాళ్ళు చాలామంది నాకు డోన్లు ఇచ్చినారు, కానీ డోన్లు కొన్ని తప్పులు ఉండేవి.
పెద్దోళ్ళు వచ్చినారా?
గద్వాళ్ళు ఎవరు ఒక ఆయన ఇచ్చినని అనుకుని నాకు సరిగ్గా చెప్పనీకి రాదు. ఎందరు ఇచ్చిండ్రు కానీ డోన్లు ఇస్తారు. ఇవిగో సాములు అంటే ఆ సాములు ఎట్లా చేస్తారో కూడా తెలియదు. అది అన్నీ మార్గాపురం రోడ్డు రైల్వే స్టేషన్లో మార్గాపురం అంటే ఏడ ఉందో అదేమో శనివారము ఎద్దుని కోస్తారు, గొర్రెని కోస్తారు అంటారు.
ఎప్పుడైనా కట్టుకుని అడ్డపంచ
ఓ నేను చిన్నప్పుడు కట్టలేను, మధ్యలో కట్టుకున్నాను. పెళ్ళి ఎప్పుడు చేసుకున్నాను, పిల్ల ఎప్పుడు పుట్టినా, నా కేసు ఎప్పుడైందో, అనంతపురం జిల్లాని ఎట్లా ఉందో, అది యా ఊరు యా రాష్ట్రమో తెలియనట. మధ్యలో అయితే మరి అది మంది మస్తుగా మాట్లాడతారు నన్ను.
మంది ఏమంటున్నారు? నేను ఏమంటున్నారు?
ఏమో ఈ మనిషి ఎలా మాట్లాడతారు అంతా తెలియదు, ఈ చదివే రాదు, ఇంగ్లీష్ ఎలా మాట్లాడతారు.
నువ్వు డ్యాన్స్ బాగా చేస్తావంట, ఒకసారి చేయి
పుట్టింది పుట్టింది పుండు పుట్టర గానమా, పుండు పుట్టర గానమా, ఏమి గద్వాల నేను ఆడపిల్ల గానమా, ఆడపిల్లన గానమా, ఆడపిల్లల పెళ్లి చేసుకుంటే నా ఇంటి పేరు మారది, అంతపురము గానది. రాజు ఒకటి ఇద్దరు పిల్ల, పెద్దక్క పెద్దక్క పిల్లలు ఇద్దరు పిల్ల, ఫోన్లో నా మాటలు, ఫోను బొమ్మలు ఉండవి, మద్దువాల గద్వాల మైబు నగర గద్వాల్ బంద్.